హలో అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు అయితే మరొక మంచి బ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బయట బండి మీద అమ్మేటటువంటి గోబీ పకోడీని ఇంట్లోనే ఉన్న మసాలాలతోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి.
ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక గోబీ పువ్వుని తీసుకున్నానండి. ఈ గోబీ పువ్వుని మీడియం సైజు ముక్కల్లో ఒలుచుకోవాలండి. మరీ చిన్నగా ఒలుచుకోకూడదు, అలాగని మరీ పెద్దగా ఒలుచుకోకూడదు అనమాట. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒలుచుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలోకి 1 లీటర్ దాకా నీళ్ళు వేసుకొని, నీళ్ళల్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇందులోకి మనం ఒలిచి పక్కన పెట్టుకున్నటువంటి గోబీ ముక్కల్ని వేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేసి ఒక నిమిషం ఉడికించుకుంటే వీటిల్లో పురుగులు ఏమన్నా ఉంటే చచ్చిపోతాయండి. కొంతమంది అయితే వేడి నీళ్ళల్లో వేసి ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు ఉండిచ్చిన తర్వాత అప్పుడు గోబీ పకోడీ చేస్తారండి. ఇలా ఒక మంట తగిలి ఉడికినట్లుగా వస్తే పకోడీ అనేది లోపల జ్యూసీగా పైన కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. చూడండి, ఎక్కువ ఉడికించొద్దండి, ఒక్క మంట తగిలితే సరిపోతుంది. చూడండి, ఇదే స్టేజీలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గోబీ మొత్తాన్ని కూడా వాటర్ లేకుండా డ్రైన్ చేసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
క్యాలీఫ్లవర్ని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని లైట్గా ఉడికించుకున్నాం కదా. సో ఇప్పుడైతే మనం ఇందులోకి ఏమేమి మసాలా కావాలో పిండిని అయితే కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పిండి కలుపుకునే లోపు మనం పొయ్యి మీద బాండి అయితే పెట్టుకుందామండి. నూనె వేడయ్యేలోపు మనం మసాలాలన్నీ కలిపేసుకుందాం అనమాట. ఫస్ట్ అయితే పొయ్యి మంట వేసుకొని పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ని అయితే వేసుకుందాం.
ఫ్రెండ్స్, ముందైతే ఒక గిన్నెలోకి ఒక కప్పు దాకా బియ్యపిండి వేస్తున్నానండి. బియ్యపిండి వేస్తే మనకి గోబీ పకోడీ అనేది కరకరలాడుతూ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు దాకా కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. ఆ తర్వాత అరకప్పు దాకా మైదా పిండిని కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నానండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడిని కూడా వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంతా రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉండే నూనెని కొద్దిగా తీసుకొని పిండిలో వేసుకోవాలండి. ఇలా వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి గోబీ పకోడీ అనేది క్రిస్పీగా క్రంచీగా వస్తుంది. మసాలాలన్నీ పిండిలో కలిసేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలిపి ఇందులోకి సరిపడ కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా కలుపుకోండి.
చూడండి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకోవాలి.
గోబీని అయితే వేసుకుందాం.
ఇలా మొత్తాన్ని మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, లైట్గా ఇలా, మరి ఎక్కువ గట్టిగా కలుపుకోకుండా ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఎలా వచ్చిందో. ఫ్రెండ్స్, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కాగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇలా ఆయిల్లో సరిపడినన్ని వేసుకున్న తర్వాత వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రెండ్స్, 2 నిమిషాలు అయితే ఫ్రై అయ్యాయి. ఒకసారి అయితే కలుపుకుందాం. ఎట్లయినా కట్టెల పొయ్యి మీద చేసుకొని తింటే ఆ కిక్కే వేరండి, చాలా టేస్ట్. గ్యాస్ మీద కన్నా కూడా కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు అదేంటో కానీ చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అందరికి గ్యాసులు వచ్చాయి. ఇంతకుముందు మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు కట్టెల పొయ్యి మీదే చేసేవాళ్ళండి. మా అమ్మమ్మ వాళ్ళు ఏమైనా తినే చేస్తుంటే నేనైతే ఆ పక్కన కూర్చొని వేడి వేడిగా తింటా ఉండేదాన్ని అండి. ఆ స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తొస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే ఒక 60% వేగాయండి, ఇంకొంచెం వేపుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే వేగాయి చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేపుకోవాలి. ఇప్పుడైతే మనం వీటిని తీసుకుందాం. చూడండి ఎంత చక్కగా వేగాయో. ఇట్లా ఆయిల్ మొత్తం కూడా డ్రైన్ అయిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత నెక్స్ట్ వాయి వేసుకుందామండి. నెక్స్ట్ వాయి వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ని వేడి చేసుకోవాలి. చాలామంది తీసిన వెంటనే వేస్తారు, అలా వేయకూడదండి. ఆయిల్ ఇంకొంచెం హీట్ అయితే మనకి
వేసుకుందామండి.
గార్నిష్ కోసం పచ్చిమిరపకాయలను కూడా లైట్గా ఫ్రై చేసేసుకోండి. మధ్య మధ్యలో తింటూ చాలా బాగుంటుంది. కరివేపాకును కూడా. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోబీ పకోడా రెడీ అయిపోయింది.